అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ బత్తల శ్రవంతి నేను అబుదాబిలో బుర్జిల్ హాస్పిటల్లో స్పోర్ట్స్ మెడిసిన్ ఆర్థోప్ల జాయింట్ రిప్లేస్మెంట్ సర్జన్గా ప్రాక్టీస్ చేస్తున్నాను ఈరోజు ఇక్కడ సందర్భం బీసీ సంక్షేమ సంఘం నుంచి ఇంటర్నేషనల్ అవార్డు గెలుచుకున్నందుకు సన్మానం చేస్తున్నారు ప్రథమంగా నేను కడపవాసిని కడపలో పుట్టి పెరిగాను మా తల్లిదండ్రులు మా నాన్నగారు వచ్చేసి అస్ మేనేజర్గా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్లో రిటైర్ అయ్యారు ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల్లో వర్క్ చేస్తున్నారు మా అత్తమామగారు హెడ్ మాస్టర్గా గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేసి వాళ్ళు రిటైర్ అయ్యారు ఈరోజు ఇక్కడ వీళ్ళ సత్కారం అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది నేను ఎంబీబీఎస్ నంద్యాల శాంతిరామ్ మెడికల్ కాలేజీలో చదివాను గోల్డ్ మెడల్తో ఎంబీబీఎస్ డిగ్రీ పట్టా తీసుకున్నాను తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆర్థోపెడిక్స్లో ప్రథమంగా మహిళా బ్యాచ్ మొదలైనప్పుడు రెండు వేల పదమూడులో స్టార్టింగ్ ఫీమేల్ ఆర్థోపెడిక్ సర్జన్ బ్యాచ్లో జాయిన్ అయ్యాను నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్లో ఎంఎస్ ఆర్థోపెడిక్స్ కంప్లీట్ చేశాను దాని తర్వాత అనేక ఫెలోషిప్స్ స్పోర్ట్స్ మెడిసిన్ జాయింట్ రిప్లేస్మెంట్ ఫెలోషిప్స్ పూర్తి చేశాను అపోలో హాస్పిటల్లోనూ అనేక మెడికల్ కాలేజెస్లోనూ తిరుపతి రూయా మెడికల్ కాలేజ్ హైదరాబాద్లో కామినేని మెడికల్ కాలేజ్ షాదాన్ మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గాను అసోసియేట్ ప్రొఫెసర్గాను పనిచేశాను తర్వాత అబుదాబీకి అక్కడ ఉద్యోగ రీత్యా అబుదాబీకి వెళ్ళాము ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను ఇప్పుడు ఇక్కడ ప్రథమంగా మన ఊరికి సంబంధించి సో అందరి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చాలా పదహారు మెగా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేశాము లాస్ట్ పద పది సంవత్సరాలుగా పదహారు మె మెగా మెడికల్ క్యాంపులు తర్వాత బ్లైండ్ డెఫండమ్ స్కూల్లోను ఓల్డ్ ఏజ్ హోమ్స్లోను జాదా చాలా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశాము ఉచితంగా వైద్య సేవలు అందించాము కోవిడ్ కోవిడ్ పాండమిక్ టైంలో వైద్య సేవలు ఉచితంగా మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషను తర్వాత గ్రాసరీ డిస్ట్రిబ్యూషను ఫైనాన్షియల్ ఎయిడ్ మెడికల్ ఎయిడ్ని అందించాము కోవిడ్ సమయంలో నేను మా భర్త ఇద్దరం కలిసి ఒక ట్రస్ట్ పేరుతో స్నేహిత అనే ట్రస్ట్ పేరుతో ఇప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాలుగా చిన్నపిల్లల ఎడ్యుకేషన్కి తోడ్పడుతున్నాము సో చిన్నపిల్లలకి సపరేట్గా విలేజెస్లో ట్యూషన్స్ వాళ్ళ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ని తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ స్కిల్స్ని ఎంకరేజ్ చేయడానికి మా కుటుంబ సభ్యులు చాలా తోడ్పడుతున్నారు అలాగే బీసీ భవన్ బీసీ భవన్ దాని కన్స్ట్రక్షన్కి మా నాన్నగారు ఎంతో పాటుపడ్డారు బీసీ సంక్షేమం కోసం ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయనకి పూలా పూలే రత్న అవార్డు ఇచ్చారు ఈ అవార్డ్స్ అన్నిటికీ ఈ పురస్కారాలన్నిటికీ తోడ్పడిన మా తల్లిదండ్రులకి మా అత్తమామలకి నా భర్తకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇక్కడ బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించి జ్యోతిరావు పూలే సావిత్రి పూలే స్టాచ్యూస్ని డొనేట్ చేద్దాం అనుకుంటున్నాము ఈ బీసీ భవన్కి పూర్తి ఖర్చులతో ఈ స్టాచ్యూస్ని డొనేట్ చేస్తున్నాము ఇక మీదట ఫ్యూచర్లో వైద్య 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 రంగానికి సంబంధించి కానీ సేవల గురించి కానీ మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము అందిస్తాము మాది తిరుపతి జిల్లా పెళ్లకూర వాస్తవ్యము నా పేరుకి ఆండాలయ్య విజయలక్ష్మి మా బాబు డాక్టర్ ప్రతాప్ గారు మా రెండు వేల పదహారు అక్టోబర్ రెండవ తేదీన కడప వాస్తవ్యులు లింగమూర్తి గారి కుమార్తె డాక్టర్ శవంతమ్మ గారితో వివాహం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము టీచర్లం కాబట్టి వాళ్ళ డాక్టర్స్ కాబట్టి మా కుటుంబాలు రెండు చాలా సంతోషంతో ఉన్నాము చాలా అవార్డులు మా మా ఇంతవరకు ఎప్పుడు కూడా మా పిల్లలు అన్ని స్వచ్ఛంద కార్యక్రమంలో విద్యార్థులు చదువుకునే నుంచి డప్ అండ్ డౌన్ పిలకాయలకి సహాయం చేయటం అనేక సంస్కరణలు చేయటం తర్వాత ఎవరు చదువుకోలేకపోయినా వాళ్ళకు ట్యూషన్లు పెట్టించి ఉపాధ్యాయులు వాళ్ళ సొంత ఖర్చులతో చేస్తున్నారు డాక్టర్ శ్రవంతమ్మ కానీ డాక్టర్ ప్రతాప్ గారు కానీ ఇప్పటి వరకు మా లింగమూర్తి గారు కోడలు మా కోడలు అనేక దీంట్లో చాలా మంచి పేరు సంపాటుచుకుని ఈరోజు బీసీ సంక్షేమం తరఫున బీసీ సంఘం కడప వాళ్ళ తరపున మా కోడల గారికి సన్మాకారం కార్యక్రమం చేస్తూ ఉంటే మాకెంతో సంతోషంగా ఉన్నది ఇప్పుడు కూడా మా కోడలు విషయాల విషయంలో కానీ నా కొడుకు విషయంలో కానీ ఇప్పుడు కూడా అన్ని మండలాలు మా దాదాపు నెల్లూరు జిల్లాలో కానీ చిత్తూరు జిల్లాలో కానీ తిరుపతి జిల్లాలో కానీ అన్ని అన్ని మండల ఉపాధ్యాయులు మా కోడలు అంటే అంత అభిమానము మా కొడుకు అంటే అంత అభిమానము ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు ఒక నాట్ నాట్ ఓన్లీ కడప జిల్లా అన్ని జిల్లాలో కాబట్టి మాకు ఇప్పటి వరకు మాకు చాలా సంతృప్తిగా ఉంది మాకు హానిమూత్యం లాంటి బిడ్డనిచ్చారు డాక్టర్ లింగమూర్తి గారు సుజాతమ్మ గారు కాబట్టి కడప జిల్లాకి కానీ మాకు చాలా అభినవ సంబంధం ఉంది ఇప్పటి వరకు కూడా మా కడప మా సవంతమ్మ గారు మేము దుబాయ్ పోయాము అబుదాబి పోయాము అక్కడ ఇంటర్నేషనల్ అవార్డు తీసుకుంటా ఉంటే మాకందరికీ మాకే కానీ మా బంధువులకు కానీ మా మూడు జిల్లాల టీచర్లకు కానీ ఎంతో సంతోషంగా ఉంది ఇక మిత్రుడు కూడా ఆమె ఎన్నో విషయాల్లో ఆమె కానీ మా మా కుమారుడు కానీ పైకి పోయి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని అందరితో బాగుండాలని మంచి కార్యక్రమాలు చేయాలని ఒక డాక్టర్ వృత్తిని అందరికీ పాలు పంచుకోవాలని కూడా కోరుకుంటూ చర్య తీసుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ